ఆప్కాస్ రద్దుకు వ్యతిరేకంగా మినిమం టైం స్కేల్ ని వర్తింపజేయాలని, కార్మికులకు సంక్షేమ పథకాలను వర్తింపజేయాలని, 62 సంవత్సరాలకు వయోపరిమితి పెంచాలని కోరుతూ ఆప్కాస్ మరియు కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఫెడరేషన్ ఆధ్వర్యంలో ఈరోజు విజయవాడ అలంకార్ సెంటర్ వద్ద పెద్ద ఎత్తున రాష్ట్ర ప్రభుత్వానికి వ్యతిరేకంగా నినదించడం జరిగింది. ఈ సందర్భంగా ఆప్కాస్ రాష్ట్ర అధ్యక్షుడు చిన్నబాబు, సిఐటియు జిల్లా కార్యదర్శి ఎస్ జయచంద్ర ప్రసంగించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ మినిమం టైం స్కేల్ ను అమలు చేయడంలో రాష్ట్ర ప్రభుత్వం మీనా మేసాలు లెక్క పెడుతుందన్నారు.
వాళ్ళకందరూ చెప్పేసి మేము రావడం అనేది జరిగింది. ఈ రోజు మన ధర్నాలో మనం చెప్పింది ఏంటంటే, అడగందే అమ్మాయి పెట్టదు, పోరాడితే పోయేదేమీ లేదు, పోరాడంగానే మన సమస్య పరిష్కారం అవుతుంది. కాబట్టి మనమంతా కూడా లెటర్ ఇవ్వడం వల్లనో మెయిల్స్ పంపించడం వల్లనో కానీ వాళ్ళు ఏమాత్రం స్పందించడం లేదు. కాబట్టి ఆందోళనకు సిద్ధం కావాలి. దానికోసం అని చెప్పి విజయవాడ ధర్నాన్ని పిలిపించాము. ఇక్కడ మనం కార్యాచరణని రూపొందించుకున్నాం. దానికి సంబంధించి పూర్తి వివరాలు, దానికి ఎలా చేయాలి, ఏం చేయాలనే విషయాలపైన మన రాష్ట్ర కార్యదర్శి వెంకట సుబ్బయ్య గారు, మన నాయకులందరూ కూడా వచ్చారు. వాళ్ళందరూ కూడా మాట్లాడతారు. మొదటగా మన ఈ యొక్క ధర్నాన్ని ఉద్దేశించి మన గౌరవ అధ్యక్షులు ఏ నాగేశ్వరరావు గారిని మాట్లాడాల్సిందిగా మీ అందరి తరఫున కోరుతున్నాను మిత్రులారా.
పెరగడానికి నిధులు ఉన్నాయి, వాళ్ళ జీతాలు పెరగడానికి ఈ రోజు వాళ్ళ దగ్గర డబ్బులు ఉన్నాయి. మినిమం కూడికి అన్నాని కోసం, బట్టల కోసం, బిడ్డల చదువు కోసం ఈ రోజు మన జీతం పెరగడానికి మాత్రం వాళ్ళ దగ్గర డబ్బులు లేవు అని చెప్పని ఈ రోజు తెగేసి చెప్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తా ఉంది. అందుకనే మీ జీతాలు పెరగడానికి డబ్బులు ఉంటున్నాయి, మా జీతాలు ఎందుకు పెంచము అని చెప్పని నిరసించడానికి ఈ రోజు మనం ఈ ధర్నా నిర్వహించడం అనేది జరుగుతూ ఉంది. కాబట్టి మనకు ఉన్నటువంటి ఆప్కాస్ సంస్థ కింద ఉన్నటువంటి అన్ని సంఘాలను ఏకం చేయాలి. ఏకం చేసి మనకి ఎంతమంది అయితే 1,25,000 మందిని మే 20వ తేదీన దింపి సమ్మె చేస్తామో ఈ రాష్ట్ర ప్రభుత్వం గుండెల్లో వణుకు పుడుతుంది. అప్పుడు మన సమస్యల పరిష్కారం దిశగా ఈ రాష్ట్ర ప్రభుత్వం ఆలోచిస్తుందని చెప్పని విషయాన్ని మీ అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తూ మీరు ఆ రకంగా ప్రయత్నం చేయాలని చెప్పని కోరుతూ.